బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని కాంగ్రెస్ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. ఏ గ్రామానికి వెళ్లినా అక్క చెల్లెళ్లు, అన్నాతమ్ముల నుండి అపూర్వ స్పందన వస్తోందని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగిందని వారు అసంతృప్తితో ఉన్నారన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని కాంగ్రెస్ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీకి చెందిన దుబ్బాక మాజీ రైతు సమన్వయ సమితి చైర్మన్ వంగ బాలరెడ్డి, పీఏసీఎస్ డైరెక్టర్లు గజబింకర్ బాలరాజు, బోయ యాదగిరి, అసబూదవ్వ, బీడీ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు తుమ్మ శంకర్లకు ఎంపీ అభ్యర్థి నీలం మధు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం చెరుకు శ్రీనివాసరెడ్డితో కలిసి నీలం మధు మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ చేస్తుందని ప్రకటించగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యేలకు రాజీనామా చేస్తానని కొత్త డ్రామాకు తెరలేపారన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొంగరి రవి, పట్టణ అధ్యక్షులు ఏసురెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు అనంతుల శ్రీనివాస్, జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్, మిరుదొడ్డి ఎంపీపీ గజ్జల సాయిలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక కాన్స్టిట్యున్సీ దుబ్బాక పట్టణంలో, అదేవిధంగా భూంపల్లి, మిరుదొడ్డి ప్రచారం నిర్వహిస్తున్నాం. కార్యకర్తలు అందరం కూడా ప్రచారం చేస్తూ ప్రజలకు మధ్యలోకి పోయి ప్రజలకు చెప్తున్నాం, మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఉంది, ప్రజా పాలన ఉంది. మా పాలన ఈ నూట ఇరవై రోజులలో, నాలుగు నెలల్లో, వంద రోజులలో ఎట్లయితే గ్యారంటీలు చెప్పినామో ఆ గ్యారంటీలు కూడా నిర్వహిస్తున్నాం. మీకు చెప్పిన మట్టు మేము చేస్తామని చెప్పి చూపిస్తున్నాం. నువ్వు రాజీనామా చేస్తా అని చెప్తున్నావు కదా, రాజీనామా స్పీకర్కి ఇవ్వండి, పదిహేను తారీఖు రోజు రండి, రాజీనామా ఇవ్వండి, మేము ఆమోదిస్తాం, మేము రైతు రుణమాఫీ కూడా చేస్తాం ఆ రోజు. ఖచ్చితంగా ఈ మెదక్ ప్రజలు అందరూ గమనిస్తారు. ఈ ప్రాంతంలో మేము బీసీలం అందరం కూడా, బీసీలమే కాదు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రెడ్లు అన్ని వర్గాల ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని దీవిస్తా అంటారు. చేతి గుర్తు ఓటేసి గెలిపిస్తామని చెప్తారు. ఖచ్చితంగా చేతి గుర్తు ఓటేసి గెలిపేయండి. గెలిచిన తర్వాత కూడా మీకు అందుబాటు ఉండి.
తెలంగాణ రైతాంగం తొమ్మిది సంవత్సరాల నుంచి ఎన్నో బాధలు ఉన్నారు. ఖచ్చితంగా ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అనగానే టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆగమాగమవుతారు.
అలా మాట్లాడము.
ఈ జిల్లాలో ఉన్న హరీష్ రావుకైతే మతి భ్రమించింది. గతంలో కూడా విద్యార్థులను రెచ్చగొట్టిండు. ప్రాణం మీద మాత్రం పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్ట మర్చిపోయిన హరీష్ రావు ఈరోజు రాజీనామా లెటర్ రాస్తుండు, నేను రాజీనామా చేస్తా చేస్తే అని. నువ్వు శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉన్నావు, రాజీనామా లెటర్ ఎట్లా ఇస్తారో కూడా తెలియదా నీకు? కేవలం ప్రజల్ని మోసం చేయాలి, టీఆర్ఎస్ పార్టీని రైతులు బొంద పెడతారు అని చెప్పి నువ్వు ఒక నాటకం ఆడుతున్నావు తప్ప ఈ రాష్ట్ర రైతాంగం మీద నీ ప్రేమ లేదు. మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు పదిహేను తారీఖు ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తాం, నువ్వు రాసి పెట్టుకో, నీకు కూడా భూమి ఉంది, నీకు కూడా రుణమాఫీ చేస్తాం, నీ మేనమామకు రుణమాఫీ చేస్తాం.